నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సహకారంతో వారి సోదరులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోనే ప్రతి పల్లెకు తాగునీటి సమస్య పరిష్కారం కోసం కృషి. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరుల ప్రత్యేక చొరవతో లక్కిరెడ్డిపల్లె మండలం వ్యాప్తంగా నీటి ఎద్దడి ఉన్న ప్రతి గ్రామంలో బోర్లు వేయించి నీటి సమస్యకు పరిష్కరించేలా కృషి చేస్తున్నట్లు టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్ పేర్కొన్నారు. నిన్నటి దినం దాహార్తిని తీర్చాలంటూ నిరసన కార్యక్రమం చేపట్టిన దప్పేపల్లి గ్రామం కొండలవాడపల్లిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీడీఓ అధికారిని విద్య, ఆర్డబ్ల్యూఏఎస్ సురేష్ కుమార్లతో కలిసి టీడీపీ నాయకులు మదన్ మోహన్లు పర్యటించారు. అక్కడ నెలకొన్న నీటి ఎద్దడి సమస్యను స్థానిక నాయకులు ఉమామహేశ్వర్ రెడ్డి, రెడ్డయ్య, రామాంజులు స్థానికులు అడిగి తెలుసుకున్నారు. కొండవాండ్లపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కీమ్ బోర్లో నీరు పుష్కలంగా ఉందని, అదనంగా 3 నుంచి 5 పైపులు ఏర్పాటు చేసినట్లయితే నీటి ఎద్దడిని నివారించవచ్చునన్నారు. సత్వరమే కావాల్సిన పైపులను ఏర్పాటు చేయాలని ఆర్డబ్ల్యూఎస్ఏఈ సురేష్కు ఎంపీడీఓ అధికారిని విద్య ఆదేశించారు. పల్లెల్లో నీటి ఎద్దడిని నివారించేందుకు అధికార యంత్రాంగం ప్రత్యేకమైన చొరవ చూపుతున్నారని, చిన్న చిన్న సమస్యలను పెద్దవిగా చూపించాల్సిన అవసరం లేదని టీడీపీ నాయకులు యనమల మదన్మోహన్ తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
సార్, పల్లె గ్రామము కొండవాండ్లపల్లె. మా ఊర్లో ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ సమస్య ఉంది. దానికి గాను మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు బోరు వేస్తామని చెప్పినారు. నిన్న వచ్చిన ఫేక్ న్యూస్ ఏమంటే, ఈ తెలియని ఆడవాళ్ళ ఖాళీ బిందెలు పెట్టించి ఈ పొలిటికల్ పరంగా ఫేక్ న్యూస్ జరిగింది, అంతే తప్ప ఏం లేదు. రాంప్రసాద్ రెడ్డి గారు మాకు 1 వీక్లో బోరు వేస్తామని చెప్పినారు. మరియు పైపులు తక్కువ ఉంటే పైపులు కూడా దించుతామన్నారు. ట్యాంకర్తో వాటర్ తోలుతామని చెప్పినారు. వాటర్ సమస్య అయితే ఏం లేదు. అధికారులను కలిసినాము. ఖచ్చితంగా వాటర్ సమస్య అయితే క్లియర్ అవుతుంది. నిన్న వచ్చిన న్యూస్ అయితే ఫేక్. అది తెలియని ఆడవాళ్ళందరినీ పిలిచి ఆ విధంగా మాట్లాడించడం జరిగింది.
దప్పేపల్లి గ్రామం కొండవాళ్ళపల్లె నీళ్లు రాలేదని అనుకున్నాము. సన్నంగా వస్తానే పల్లెకి సాలేదని, అందుకోసం రాంప్రసాద్ రెడ్డి ఇచ్చాడని మాకు తెలియక అదరా ఆడవాళ్ళం అందరూ వచ్చినాము. ఆయన ఎవరో చెప్పింటే ఊరకట్ట చెప్పినాము నాయన. ఆయన చెప్పింటే మేము చెప్పినాం. నీళ్ళు ఆశ, నీళ్ళు వస్తాయి, బోర్ వేస్తారు కదా అని ఆశతో చెప్పినాం.
సార్, నా పేరు కిషోర్ కుమార్ అండి. నేను ఏఈ ఆర్డబ్ల్యూఎస్ లక్కిరెడ్డిపల్లి నందు పనిచేస్తున్నాను. ఈరోజు అనగా ఏప్రిల్ 2వ తేదీ సాక్షి న్యూస్ నందు ఒక క్లిప్ రావడం జరిగింది. కొండావన్లపల్లి నందు స్కీమ్ బోరు రిపేర్లో ఉంది, వాటర్ తీవ్ర ఇబ్బందులు ఉన్నాయని చెప్పి రిపోర్ట్ రావడం జరిగింది. నేను మా డిఈ గారు వచ్చి పరిశీలించగా స్కీమ్ బోరు రన్నింగ్లో వర్కింగ్ కండిషన్లో ఉంది. బట్ ఏమంటే సమ్మర్ కారణంగా కొద్దిగా తగ్గాయి, ప్లస్లో ఈల్డ్తో పనిచేయడం జరుగుతున్నది. రేపు అదనంగా ఒక 5 పైపులు వైరింగ్ చేసి వర్కింగ్ కండిషన్లో తేగలము. తద్వారా మినిస్టర్ ఫండ్స్ నందు ఒక కొత్త బోర్ కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది కూడా 2 డేస్లో బోర్ కూడా డ్రిల్ చేస్తాము. చేసి వీళ్ళు పర్మనెంట్ వాటర్ సమస్య లేకుండా చేస్తాము.